singapuram indira రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి, రాజకీయాల్లో ఎంతో అనుభవం కలిగిన వ్యక్తులకు పోటీగా నిలిచిన వ్యక్తి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఊపులేని సమయంలో నియోజకవర్గంలో కార్యకర్తలకు నేనున్నా అని భరోసా ఇచ్చి బరిలో నిలిచిన వ్యక్తి. ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఇప్పుడు జెడ్పీటీసీగా పోటీ చేయడం ఏంటి అనుకుంటున్నారా? singapuram indira జెడ్పీటీసీగా పోటీ చేయాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్నారు. కాదు కాదు, తనను ఎంతో ప్రేమించి అభిమానించే తన అభిమానులు కోరుకుంటున్నారనేది నిజం. ఎందుకో ఇప్పుడు చూద్దాం. పులి ఒక అడుగు వెనక్కి వేస్తే పది అడుగులు ముందుకు దూసుకెళ్తుంది అనే మాట ఎంత వాస్తవమో, singapuram indira కూడా ఒక్క అడుగు వెనక్కి వేస్తే పది అడుగులు ముందుకెళ్లి జెడ్పీ చైర్పర్సన్ అయ్యి కింగ్ మేకర్ అవబోతుంది అనేది అంతే వాస్తవం. ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటే ఎంతో మంది ఎన్నో అడ్డంకులు సృష్టించవచ్చు. డీసీసీ కావాలంటే అడ్డుకునే వాళ్ళు అనేకులు ఉండొచ్చు. కానీ తను జెడ్పీటీసీగా పోటీ చేయాలంటే అడ్డుకునే వారెవరుంటారు? జెడ్పీటీసీగా ఓడించే సత్తా ఎవరికుంది? నియోజకవర్గంలో ఎక్కడి నుండైనా జెడ్పీటీసీగా పోటీ చేసేంత హక్కు తనకుంది. ఎందుకంటే రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన తను ఎవరికీ కొత్త కాదు, అందరికీ సుపరిచితురాలే. పోటీ చేస్తా అంటే వద్దనే వాళ్ళే ఉండరు. వద్దనడం కాదు, తను పోటీ చేసి గెలిచి జెడ్పీ చైర్పర్సన్ అయ్యి మా మండలాన్ని అభివృద్ధి చేస్తుందని అందరికీ ఉంటుంది. కాబట్టి అడ్డు చెప్పే వారే ఉండరు. జెడ్పీ చైర్పర్సన్ అవ్వడం కోసం జెడ్పీటీసీగా పోటీ చేసి ఓడిపోతే పరిస్థితి ఏంటి అనే డౌట్ అవసరమే లేదు. ఎందుకంటే తను గెలుస్తుంది, గెలిచి తీరుతుంది అనేది అందరికీ తెలిసిన రహస్యం. ఎమ్మెల్యేగా ఓడిపోయిన సింపతి ప్రజల్లో ఎంతుందో గెలిపిద్దామనే కసి కూడా అంతే ఉంది. ఇందిరా గారు, మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటే పోటీ చేయకుండా, పోటీ చేసినా గెలవకుండా చేసే శక్తులు ఎన్నున్నా జెడ్పీ చైర్పర్సన్గా మిమ్మల్ని ఆపేవాడే లేడు. ఎందుకంటే జెడ్పీ చైర్పర్సన్ రిజర్వేషన్ ఎస్సీ మహిళ రావడంతో దారి సుగమం. జెడ్పీటీసీగా పోటీ చేయడం తనకి ఇష్టం లేదని తెలుస్తుంది. కానీ అభిమానులు మాత్రం ఖచ్చితంగా మా ఇందిరే గారు పోటీ చేయాలి, జెడ్పీ చైర్పర్సన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. singapuram indira జెడ్పీటీసీగా పోటీ చేయడం కరెక్టా కాదా అనేది కామెంట్స్లో చెప్పండి.